సందా మామ సందుగాదురా, ఈ పాడు వెన్నెల పాడుగాను సికటి కాదురా.
సందా మామ సందా మామ సందుగాదురా, ఈ పడు వెన్నెల పాడుగాను చీకటి కాదురా.
సందా మామ సందా మామ సందుగాదురా, ఈ పాడు వెన్నెల పాడుగాను సికటి కాదురా.
సందా మామ సందా మామ సందుగాదురా, ఈ పండు వెన్నెల పాడుగాను చీకటి కాదురా.
ఓ సిక్కుడు పూస సిక్కుడుగా సిత్తా మేలరా, మై సిత్తా మేలరా. ఆ శివుడి కన్న దయ లేదు పాడు రాతలు, మై బట్టు రాతలు.
ఓ సిక్కుడు పూస సిక్కుడు గాస సిత్తా మేలరా, మై సిత్తా మేలరా. ఈ కన్న దయా లేదా పాడు రాతలు, మై పట్టు రాతలు.
శివుడి కన్న శివుడి కన్న దయ లేదు పాడు రాతలు, మై బట్టు రాతలు.
ఆ శివుని కన్న దయా లేదా పాడు రాతలు, మై పట్టు రాతలు.
ఇంట్లో పుట్టి ఇంట్లో పెరిగి ఇన్నేళ్ళాయనా మరికొన్నేళ్ళాయనా, కలకల నా కంటి నీరు కన్నా వారికి నన్ను కొన్న వారికి.
ఈ ఇంట్లో పుట్టి ఇంట్లో పెరిగి ఇన్నాళ్ళాయనా మరి కొన్నాళ్ళాయనా, కలకలమని కంటి నీరు కన్నా వారికి మమ్ముగొన్న వారికి.
ఈ కలకల నా కంటి నీరు కన్నా వారికి నన్ను కొన్న వారికి.
ఈ కలకలమని కంటి నీరు కన్నా వారికి మమ్ముగొన్న వారికి.
ఈ దేశం పైన నాయి రాజు ఎప్పుడొస్తాడో నేనెన్నడు చూస్తానో, తెల్ల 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 కాగితాల పెట్టెలెప్పుడు తెస్తాడో నేనెప్పుడు చూస్తానో.
దేశం పోయిన నాయి రాజు ఎప్పుడొస్తాడో నేనెప్పుడు చూస్తానో, తెల్ల తెల్ల కాగితాల పెట్టెలు ఎప్పుడు తెస్తాడో నేనెప్పుడు చూస్తానో.
దేశం పైన నాయి రాజు ఎప్పుడొస్తాడో నేనెప్పుడు చూస్తానో, తెల్ల తెల్ల కాగితాల పెట్టెలెప్పుడు తెస్తాడో నేనెప్పుడు చూస్తానో.
దేశం పోయిన నాయి రాజు ఎప్పుడు వస్తాడో నేనెప్పుడు చూస్తానో, తెల్ల తెల్ల కాగితాల పెట్టెలు ఎప్పుడు తెస్తాడో నేనెప్పుడు చూస్తానో.
నా రాజు లేక నేను ఇక ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా.
ఆ రాజు లేక నేను ఇంక ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా.
నా రాజు లేక నేను ఇంక ఉండలేనయ్యా, ఇక బతకలేనయ్యా.
నా రాజు లేక నేను ఇంక ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా.